హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel BHUVANESWARI'S KITCHEN. ఈరోజు మనం పెసరపప్పుతో పాయసం చేసుకుందామండి. పెసరపప్పుతో చేసుకోవడం వల్ల ఒంటికి చలవ చేస్తుందండి. ఈ సమ్మర్లో ఇలాంటివి తీసుకోవడం వల్ల ఒళ్ళు చల్లబడుతుంది. ఇప్పుడు చూడండి, ఒక చిన్న కప్పుతో పెసరపప్పు తీసుకొని వేయించుకున్నాను. అదే కప్పుతో 2 కప్పులు వేసుకొని కుక్కర్లో పెట్టుకొని 2 విజిల్స్ వచ్చిందాకా పెట్టుకోండి. 2 విజిల్స్ వస్తే చాలండి, మరీ మెత్తగా స్మాష్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇది కొంచెంగా పలుకు పలుకుగా మనకు తగులుతూ ఉంటే పాయసం తాగేటప్పుడు చాలా బాగుంటుంది. కాబట్టి మరీ మెత్తగా ఉడికించుకోవద్దు, 2 విజిల్స్ అయితే సరిపోతాయి. కుక్కర్ పెట్టేసుకొని దాన్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనము పాలు కావాలి కదండి, పాలు వేడి చేసుకుందాం. పాలు ఒక స్టవ్ మీద పెట్టుకొని కాసుకోండి. అర లీటర్ పాలు తీసుకున్నాను నేను, హాఫ్ లీటర్ అయితే సరిపోతాయండి దీంట్లోకి. ఇంకా మీకు ఎక్కువ కావాలంటే ఇంకొంచెం పెసరపప్పు వేసుకోవాల్సి ఉంటుంది, కాబట్టి హాఫ్ లీటర్ తీసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు పాలు కాగిపోయాయండి, పాలు కూడా పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు చిన్న కడాయి పెట్టుకొని దాంట్లో కొంచెం డ్రై ఫ్రూట్స్ వేయించుకుందామండి. డ్రై ఫ్రూట్స్ ఎప్పుడూ నెయ్యితోనే వేయించుకోండి, బాగుంటుంది. నెయ్యి కూడా కొంచెం వేసుకున్నట్టు ఉంటుంది మనం పాయసంలో, అందుకని నెయ్యి వేసుకున్నాను చూడండి. అలాగే జీడిపప్పులు, ద్రాక్ష జీడిపప్పులు వేసుకున్నామండి. జీడిపప్పులు లైట్గా వేగితే సరిపోతుంది, ఎక్కువ వేయించాల్సిన అవసరం లేదు ఇవి డ్రై ఫ్రూట్స్. చూడండి, ఇప్పుడు వేగిపోయాయి మనకి. ఇలా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు సగ్గుబియ్యం మనము ఒక అరగంట ముందే నానవేసుకున్నానండి నేను. అవి నానబెట్టుకున్న సగ్గుబియ్యం ఏవైతే ఉన్నాయో కుక్కర్ మీద పెట్టుకున్న స్టవ్ మీద పెట్టుకొని వాటిని ఉడకబెట్టుకోవాలి. అవి ఉడికేలోపు మనము కొంచెం బెల్లం తీసుకొని ఒక 2 కప్పులు, ఒక కప్పు పెసరపప్పుకి 2 కప్పులు బెల్లం తీసుకున్నానండి. మరి ఎక్కువ స్వీట్ తిన్న వాళ్ళు అయితే 1.75 తీసుకోండి, సరిపోతుంది. అవి పాకం రావాల్సిన అవసరం లేదండి, అది ఊరికే బెల్లం కరగడానికే, కింద ఏదైనా ఇసుక అలా ఉంటుందని బెల్లం కరగబెట్టడం కోసమే దాన్ని పెట్టుకున్నాము. అవి కాగిన తర్వాత దించి దీంట్లో వేసేసుకునేదే. ఈ లోపల మనకి పెసరపప్పు ఉడికిపోయిందండి చూడండి, అంత ఉడికితే చాలు. దాన్ని కొంచెం గెంటితో అట్లా అట్లా అనేసుకోండి, సరిపోతుంది. మరీ మెత్తగా అనుకోకండి.
అలా అనుకునేసి సగ్గుబియ్యం ఉడికిన తర్వాత సగ్గుబియ్యంలో వేసేసుకోండి. సగ్గుబియ్యం ఇంకా ఉడకలేదు, సగ్గుబియ్యం ఉడికిన దాకా వెయిట్ చేసి వేసుకోండి. ఇప్పుడు చూడండి, సగ్గుబియ్యం ముప్పావు భాగం ఉడికిపోయింది, వేసేస్తున్నాను. దీన్ని మొత్తం ఈ సగ్గుబియ్యంలో కలిసేటట్టు పెట్టుకోండి, కలిసేటట్టు కలుపుకోండి బాగా. ఇప్పుడు ఈ బెల్లం నీళ్ళు తీసి దీంట్లో వేసేసుకోండి. అంతేనండి. అంతా మిక్స్ చేసుకున్న తర్వాత మిల్క్ మనం కాగబెట్టుకున్న మిల్క్ వేసి దాంట్లో మిక్స్ చేసేసుకోవాలి. ఇదంతా బాగా దించేసుకున్న తర్వాత చూడండి, ఈ మిల్క్ వేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ ఉంచుకొని డ్రై ఫ్రూట్స్ వేసుకునేసి దించేసుకొని దాన్ని చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్ల చల్లగా సర్వ్ చేసుకోండి. చాలా బాగుంటుంది. టేస్టీ టేస్టీ పెసరపప్పు పాయసం రెడీ.